హాయ్ అండి, good evening, welcome to Do or Die channel. Voice clear ఉంటే వాయిస్ క్లియర్ ఉందని చెప్పండి. ఇలా లైవ్కు వచ్చినట్టుంది, ఇద్దరు లైక్ కూడా చేసారు. ఊరికే సాయంత్రం పూట అలా ఒక పది నిమిషాలు, పది పదిహేను నిమిషాలు మీకు ఉన్నటువంటి డౌట్స్ కావచ్చు. దానికంటే ముందుగా ఈరోజు తొమ్మిది గంటలకు పూర్తి స్థాయిలో ఈ పాలిటీకి సంబంధించి, ఇండియన్ పాలిటీకి సంబంధించి ఒక ఫిఫ్టీ మార్క్స్ ఎగ్జామినేషన్ ఓరియంటేషన్ది సంబంధించినటువంటి ఒక క్లాస్ ఉంటుంది. అంటే అక్కడ నేను క్వశ్చన్ ఇవ్వడం, మీరు ఆన్సర్ చేయడం. అన్అకాడమీ లెర్నింగ్ యాప్లో అది ఫ్రీ క్లాస్ అది. సో ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ ఇంకా డౌన్లోడ్ చేసుకోలేదో ఆ Unacademy learning app Unacademy learning app download చేసుకొని ఈరోజు రాత్రి తొమ్మిది గంటల క్లాస్కి రండి. టాప్ ఫిఫ్టీ ఎంసీక్యూస్ ఓవరాల్గా మొత్తం పాలిటీ మీద ఎగ్జామినేషన్ ఉంటుంది. ఓవరాల్గా ఎవరైతే చదువుతుర్రో, అదేవిధంగా ఎవరైతే కంప్లీట్ చేసిర్రో ఇద్దరు కూడా ఉపయోగపడుతుంది. అంటే ఎలా చదవాలి ఎలా అనేది కొత్త వాళ్ళకు ఉపయోగపడుతుంది, చదివిన వాళ్ళకి తాము ఎలా ఏ ఓరియంటేషన్లో ఆ పాలిటీ ప్రిపరేషన్ కంప్లీట్ చేసిర్రు అనేది కూడా. పేపర్ యావరేజ్గానే ఉంటుంది, చూడండి, మ్యాక్సిమం మీకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. రాత్రి తొమ్మిది గంటలకు మాత్రం, ఈరోజు రాత్రి అంటే ఇలా సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై కదా ఈరోజు, ఎందుకంటే తర్వాత ఎవరైనా రికార్డెడ్ క్లాసెస్ కూడా చూస్తారు. తర్వాత కూడా మీరు క్లాస్ చూడొచ్చు, ప్రశ్నల సరళి ఎలా ఉందనేది ఓపెన్ చేయొచ్చు. దానికోసం మీరు అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి. ఇదొక భాగం. ఒకసారి అందరి కూడా ఏది మన ఈ కామెంట్స్ ఉన్నాయి కదా, కామెంట్ సెక్షన్ చూద్దాం. గుడ్ ఈవినింగ్ అండి స్రవంతి కొట్టే, హాయ్ అన్నయ్య, వెయిటింగ్ ఫర్ లైవ్ అని అంటారు. హాయ్ చెల్లెమ్మ, మీకు ఉన్నటువంటి కొన్ని డౌట్స్ని నాకున్నటువంటి నాలెడ్జ్ని షేర్ చేయడానికి వచ్చిన, సరే పూర్తి స్థాయిలో కాకున్నా. హాయ్ బ్రో అంటుర్రు. రాజేందర్ నమస్తే సార్ అంటుర్రు. విద్యా ఎంటెక్ ఏదో మెసేజ్ పెట్టింది, డిలీట్ చేసింది. అన్న టీఎస్ఎస్పి ట్రైనింగ్ అంటారు. ట్రైనింగ్ రోజు సంబంధించి టీఎస్ఎస్పి ట్రైనింగ్ సంబంధించి ఆల్రెడీ బెటాలియన్స్ కూడా అలర్ట్ చేసినట్టు వాట్సాప్లో కూడా కనిపిస్తుంది కదా. ఇంకా స్పెసిఫిక్గా నేను చెప్పేది ఏముంది దానికి సంబంధించి, ఓకేనా? మీకే తెలుసు దానికి ఫాస్ట్గా నాకంటే ఎక్కువ. సో అదొకటి. ఇంకా గుడ్ ఈవినింగ్ అన్న అంటుర్రు తిరుమలేష్ రజనీష్, తుమ్మల రజనీష్. సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఎంతమంది బ్రో టీఎస్ఎస్పి సెలెక్టెడ్ క్యాండిడేట్స్ అంటారు. ఏమో అండి, నాకైతే సమాచారం ఏం లేదు స్పెసిఫిక్గా. అయినా ఆల్రెడీ ఉంది కదా వాట్సాప్లో, అది వస్తూనే ఉంది. ఏ బెటాలియన్కి ఎవరు సెలెక్ట్ అయ్యారు, ఏంది అలాట్ అయ్యారు, ఎక్కడ ట్రైనింగ్ అనేది కూడా ఆల్రెడీ అయిపోయింది కదా సమాచారం. ఎడ్యుకేషన్ అన్న మున్సిపల్ నోటిఫికేషన్ గురించి చెప్పినాం కదా, టూ త్రీ మంత్స్లో రావచ్చని. అన్నయ్య వార్డ్ ఆఫీసర్ నోటిఫికేషన్ ఉందా? హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంది అని చెప్పినాం కదా, ఫైల్ ఫార్వర్డ్ అవుతుందని కూడా చెప్పినాం కదా.
ఇంకా వార్డ్ ఆఫీసర్స్ నోటిఫికేషన్ అన్నాయని అడిగే వాళ్ళు ఎక్కువగా వర్రు. సో వార్డ్ ఆఫీసర్స్ నోటిఫికేషన్ అయితే ఉంది, హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంది, మీరు నిశ్చింతగా చదువుకోండి. ఓకేనా? ఎక్కువగా జిఎస్ పేపర్ వైపు ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా అదే కాకుండా గ్రూప్ టూ లాంటివి, గ్రూప్ త్రీ లాంటివి, గ్రూప్ వన్ లాంటివి కూడా భవిష్యత్తులో క్లియరెన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇప్పటి వరకు నోటిఫికేషన్లు ఏవి వేయలేరు కాబట్టి భవిష్యత్తులో సరే నిరుద్యోగులకు ఉద్యోగం ఇవ్వాలి అన్న కాన్సెప్ట్తో ప్రభుత్వం భర్తీ చేయకున్నా వాళ్లకు కొన్ని నియామకాలు భర్తీ చేసుకోవాలి, ప్రభుత్వం నడవాలి కాబట్టి వాళ్ళు డెఫినెట్లీ భర్తీ చేస్తారు. అది ఎవరు వద్దన్నా, నే నింపమని డిమాండ్ చేసినా, నింపొద్దని డిమాండ్ చేసినా ప్రభుత్వానికి కావాల్సినటువంటి కొన్ని నియామకాలు అయితే ప్రభుత్వం చేసుకోవాల్సిందే. అది జనరల్గా జరగాల్సిందే, పని కాదు కాబట్టి. సో ఆ నియామకాల కోసం ఎదురు చూడండి. ఏదో లక్షల్లో వస్తాయి అనేది పక్కకు పెడితే ఎవరైతే జెన్యున్గా ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఎవరైతే రియల్గా కష్టపడతారో వాళ్ళకి డెఫినెట్లీ ఇవాళ చదివే ప్రతి చిన్న బిట్టు కూడా ఏదో రోజు మీకు ఉపయోగపడుతుంది. డెఫినెట్లీ చదువు ఎక్కడ పెట్టుబడి పెట్టినా నష్టపోవచ్చేమో కానీ చదువులో పెట్టినటువంటి పెట్టుబడి మీకు ఇంకా నష్టపోయిన అయిపోయింది జీవితం అనుకునే లోపే మీకు డెఫినెట్లీ ఆ సక్సెస్ అనేది చూపిస్తుంది. ఎడ్యుకేషన్ అనేది అంత పవర్ఫుల్ ఆ విషయం. అందుకనే ప్రపంచ దేశాలు కూడా చాలా కాలం వరకు ఒక దేశ అభివృద్ధి అనేది జాతీయ ఆదాయం మీదనో తలసరి ఆదాయం మీదనో క్యాల్కులేషన్ చేసేది. ఆ తర్వాత కాలంలో వేరే వేరే క్యాల్కులేషన్స్ వచ్చినాయి. ఆ తర్వాత పీక్యూఎల్ఐ అని వచ్చింది. కానీ చివరి దశలో ఇప్పుడు ప్రస్తుతానికి ప్రపంచ దేశాలు అన్నీ కూడా హెచ్డిఐ కొలా మీద కొలామానం మీద నడుస్తున్నాయి. దాంట్లో స్పెసిఫిక్గా విద్య అనేది, ఆయుర్దాయం అనేది, ఇక దాంతోపాటు తలసరి ఆదాయం మూడు కూడా ఒక వ్యక్తికి పురోగతి, ఒక వ్యక్తి పురోగతి కావచ్చు, ఒక దేశ పురోగతి కావచ్చు. సో ఆ మూడు కీలక అంశాల్లో విద్య అనేది ఒక కీలక అంశం. ఎవరైతే చదువుతుర్రో ఎవరు ఏమన్నా మీ చదువు వేస్ట్ కాదు, నేను చెప్తున్నా. మీరు చదివే ప్రతి బిట్టు ఏదో రోజు ఎక్కడో ఒక చోట మీకు ఉపయోగపడుతుంది, డెఫినెట్ ఏదో పరంగా ఉపయోగపడుతుంది. దాంట్లో ఆ విషయంలో మాత్రం చదువుని మేము చదువుకొని ఆగమైపోయినాం అనే పరిస్థితి ఎప్పటికి కూడా ఉండదు. మీ నాలెడ్జ్ మీకు ఏదో చోట ఉపయోగపడే అవకాశమే ఉంటుంది. మున్సిపల్ నోటిఫికేషన్ డెఫినెట్లీ ఉంటుంది. నోటిఫికేషన్ రాదు అని ఎవరు వేరే ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఎవరు నిరుత్సాహం చెందకండి. మార్నింగు మార్నింగ్ లేస్తామన్న ఆలోచన ఉంటుంది కాబట్టి రాత్రి పడుకుంటాం. కానీ గ్యారంటీ ఉందా? పడుకున్నాక ఏమైనా జరగచ్చు, జనరల్గా చెప్తున్నా. కాకపోతే అంటే నోటిఫికేషన్ రాదేమో, ఏదో మభ్య పెడుతుండేమో అనుకునేరు. జనరల్గా హండ్రెడ్ పర్సెంటేజ్ ఫైల్ ఫార్వర్డ్ అయింది, ఫార్వర్డ్ అవుతుంది, ఫైల్ పెట్టిర్రు. ఏడబ్ల్యూకి సంబంధించి, అదేవిధంగా కొన్ని జూనియర్ అకౌంటెంట్స్కి సంబంధించి, మున్సిపల్ కమిషనర్స్కు సంబంధించి, దాంతోపాటు ఇప్పుడు మనం ఏదైతే వార్డ్ ఆఫీసర్స్ అంటున్నామో అవి పద్నాలుగు వందలు వాటికి కూడా ఫైల్ పెట్టడం జరిగింది. ఓకేనా? సో వీటికైతే ఫైల్ ఉంది. ఆ లైవ్లో ఉన్న వాళ్ళు వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి, వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. Group three, group one, group two, three అన్నీ కూడా వరుసగా వన్ టూ త్రీ అన్నీ కూడా నాకు తెలిసి మ్యాక్సిమం ఎట్ ఏ టైంలో క్లియరెన్స్ రావచ్చు. బహుశా ఒక ఆరు నెలల టైం అయితే మినిమం పట్టవచ్చు నాకు తెలిసి. ఎందుకంటే ఉన్నటువంటి జోనల్ కొంత పోస్టుల విభజన కావచ్చు. దాదాపు అంతకుముందు వీడియోలోనే ఒక నెల క్రితమే మనం ఇరవై డిపార్ట్మెంట్లకు సంబంధించి క్లియరెన్స్ వచ్చిందని చెప్పినాం. వాయిస్ అయితే క్లియర్ ఉంది కదా? వాయిస్ క్లియర్ ఉంటే ఒకసారి లైక్ కొట్టండి. వాయిస్ క్లియర్ ఉంటే లైక్ కొట్టండి. ఉందా? వాయిస్ క్లియర్ ఉంది కదా? లేదా క్లియర్ ఉందని చెప్పండి ఎవరైనా. క్లియర్ ఉందా? క్లియర్ ఉందని పెట్టండి, ఓకే అనండి. రైట్, క్లియర్ ఉందంటారు. రైట్, thank you అండి, thank you very much. ఆ టీఎస్ఎస్ఐ కానిస్టేబుల్కు సంబంధించినటువంటి సమాచారం అయితే ఏం లేదు ఇప్పుడు, నా నా దగ్గర అయితే లేదు. ఇంకా స్పెసిఫిక్గా దానికి సంబంధించినటువంటి సన్నాహాలు కూడా చేస్తున్నట్టు కూడా ఏం మనకు తెలుస్తలేదు. ఎక్కువగా ఇంకొకటి మన do or die ఛానల్లో స్పెసిఫిక్ గ్రూప్ టూ ఇన్ఫర్మేషన్ ఎక్కువగా దొరుకుతుంది స్టార్టింగ్ నుంచి కూడా, మీకు తెలిసిన విషయమే. సరే, ఈ కట్ ఆఫ్స్ ఎనాలిసిస్ అంటే జనరల్గా police constable cut off analysis చేస్తాం, సబ్ ఇన్స్పెక్టర్ చేసినాం, చాలా విషయాలు చేసినాం. అవన్నీ కూడా అక్యురసీగా కరెక్ట్ అయినాయి. ఎప్పుడు కూడా మళ్ళీ స్పెసిఫిక్గా సో ఎప్పుడు కూడా ఏదో మెసేజ్ చదువుదామని చూస్తున్నా ఇలా వెళ్ళిపోతున్నాయి. క్లియర్ అంటారు, ఈశ్వరాచారి క్లియర్ అంటారు. సో ఇక్కడ ఏంటంటే ఎక్కువగా మనకు మన మన ఛానల్లో గ్రూప్ టూ ఇన్ఫో ఎక్కువగా ఉంటుంది స్టార్టింగ్ నుంచి కూడా. ఎందుకంటే నాకు నేను స్టార్టింగ్ నుంచి కూడా అదే ఒరవల్లో ఉన్నా కాబట్టి ఈ మధ్య కాలంలో సరే కొంత నిరుద్యోగ సమస్య ఎక్కువ ఉంది, ఇన్ఫో ఉందా లేదా, కొంత నిరుత్సాహంగా కనీసం వస్తుంది అన్న ఆలోచన ఉంటే ఒక ఐదు నెలలు కాకపోతే ఆరు నెలలు ఆగుతారు ఉద్యోగ నిరుద్యోగులు. అసలు రాదు అనుకుంటే ఇబ్బంది అవుతుంది కదా, ఇంతకాలం కూడా ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి చదువుతారు కాబట్టి. మున్సిపల్ నోటిఫికేషను సరే అది ఖచ్చితంగా వస్తుంది కాబట్టి మీరు ఏం చేయండి అంటే సెవెంటీ ఫోర్ అమెండ్మెంట్ యాక్ట్ని అది ఏదైతే పట్టణ పాలక సంస్థలకు గత చరిత్రకు సంబంధించి మౌర్యుల కాలం నుంచి మొదలుకొని అప్ టు బ్రిటిష్ కాలంలో వచ్చినటువంటి మొదటి మద్రాస్ పురపాలక సంస్థ ఏదైతే ఉందో అక్కడి నుంచి మొదలుకొని కొంత రాయల్ కమిషన్ కాంచి మొదలుకొని ఇప్పుడు ఉన్నటువంటి డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం వరకు, అంటే ఉన్నటువంటి కమిటీలు కావచ్చు, అంతకుముందు వచ్చినటువంటి ఏదైతే సిడిపి ప్రోగ్రాము, నెస్ ప్రోగ్రాము, లేకపోతే బల్వంతరాయ్ మెహతా కమిటీలు, అశోక్ మెహతా కమిటీ, దంత్వాలా కమిటీ, అదేవిధంగా హనుమంతారావు కమిటీ, లేకపోతే జీవీకే రావు కమిటీ, అదేవిధంగా ఎల్ఎం సింఘ్వి కమిటీ, ఆ కమిటీల తర్వాత డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ చట్టం ఏదైతే ఉందో దానికి పూర్తిగా స్పెసిఫిక్గా two forty three Q article అంటే ఏదైతే మూడంచెల పంచాయతీరాజ్ వ్యవ మూడంచెల పట్టణ పాలక వ్యవస్థ ఉందో ఇక దాంట్లో ఇంకా స్పెసిఫిక్గా ఇక్కడ ఉన్నటువంటి ఆదాయం, వచ్చేటటువంటి ఆదాయాన్ని బట్టి కూడా మున్సిపాలిటీలని ఒక ఐదు రకాలుగా డివైడ్ చేస్తారు. గ్రేడ్ త్రీ మున్సిపాలిటీ అని, గ్రేడ్ టూ అని, గ్రేడ్ వన్ అని, స్పెషల్ గ్రేడ్ అని, సెలక్షన్ గ్రేడ్ అని. సో మేము ఇలాంటి ఈ తరహా క్వశ్చన్స్ అత్యంత ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఇక మూడంచెలు అనుకున్నప్పుడు టూ ఫార్టీ త్రీ క్యూలో ఏదైతే కింది స్థాయిలో నగరపాలక నగర పంచాయతీలు, మధ్య స్థాయిలో మున్సిపల్ కౌన్సిల్లు, పై స్థాయిలో మున్సిపల్ కార్పొరేషన్స్. ఇక భారత ఇప్పుడు మీకు తెలిసినటువంటి విషయమే, రెండు వేల పదమూడులో ఈ దాదాపు తెలంగాణలో అయితే ఉన్నటువంటి ఇరవై ఒకటి నగర పంచాయతీలను కూడా మున్సిపల్ కౌన్సిల్లో కలిపేశారు. సో ఇప్పుడు ఏం లేవు. ఇక ఇప్పుడు ఉన్నటువంటివి దాదాపు అనుకుంటే అవి ఒక పదమూడు ఉన్నట్టుంది కార్పొరేషన్స్, ఈ వన్ ట్వంటీ ఎయిట్ ఉన్నట్టుంది. సో దాంట్లో కూడా హైదరాబాద్ పాలక సంస్థకు ఏదైతుందో జిహెచ్ఎంసి పరిధిలో ఉన్నటువంటి ఆ పరిధికి మాత్రం ఈ వార్డు నోటిఫికేషన్ ఉండ ఎలా ఉంటుందంటే start batch of T S moment scratch advance అని అంటుర్రా గిర్జన్ రెడ్డి. అంతా మీకు ఉపయోగపడే సమాచారమే కదా సార్ నేను చెప్పేది, ఇబ్బంది లేదుగా. మీరు అడుగుతున్నదే నేను చెప్తున్నా, అంతేనా? లేకపోతే నాకు వచ్చింది నేను చెప్పుకొని పోతున్నా? ఒకసారి క్లియర్ ఓకే అని అంటే ఓకే అనండి. మీరు అడిగే అడిగే సమాచారమేగా నేను చెప్పేది. నాకు ఎవరు అడిగిరు మున్సిపల్కు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడండి అంటే అదే మాట్లాడుతున్నా. జియోగ్రఫీకి ఒక బుక్ చెప్పండి సార్ అంటారు. అంటే మీరు అసలు దేనికి చదువుతుర్రు, ఏం చదువుతుర్రు అనేది మీరు అడగ చెప్పాలి. ఉత్తగానే బుక్ అని అంటే ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు ఇండియన్ పాలిటీ సబ్ ఇన్స్పెక్టర్కు తీసుకుంటే ముప్పై నుంచి ముప్పై ఐదు మార్కులకు వస్తుంది. అదే గ్రూప్ టూకు తీసుకుంటే ఏపీ వాళ్ళకి డెబ్బై ఐదుకి వస్తుంది. తెలంగాణ వాళ్ళకు దాదాపు అది కూడా యాభై నుంచి డెబ్బైగా చెప్పుకోవచ్చు, ఎందుకంటే సోషియాలజీలో కూడా సంక్షేమ యంత్రాంగం మిళితమై ఉంటుంది కాబట్టి. మరి మీరు కానిస్టేబుల్కి చదివారు అనుకోండి పది పదిహేనుకే వస్తుంది. ఆర్ఆర్బికి చదివారు అనుకోండి ఐదు మార్కులకే వస్తుంది. ఉత్తగానే అన్నయ్య బుక్కు చెప్పన్నయ్య మాకు పాలిటిక్స్ సంబంధించో, లేకపోతే అన్నయ్య మాకు జియోగ్రఫీకి సంబంధించో బుక్ చెప్పన్నయ్య అంటే అసలు ఆ బుక్కు మీరు ప్రిపేర్ అయ్యేటటువంటి ఉద్యోగం బట్టి ఆ బుక్ అనేది తీసుకోగలగాలి. అంత అవసరం లేదు కదా, అంత ఇన్డెప్త్ నాలెడ్జ్ అవసరం లేదు కదా. ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఓ పని చేయండి. ఈ రోజైతే ఎగ్జామ్ అయితే ఉంది ఈరోజు నైట్ తొమ్మిది గంటలకు అన్అకాడమీ ప్లాట్ఫామ్ మీద తొమ్మిది గంటలకు నేను నా ప్రశ్నల సరళి కూడా చూడండి. డెఫినెట్లీ ఆ సరళి అనేది ఉంటుంది గ్రూప్ టూ వాళ్ళకి స్పెసిఫిక్గా, group two, group three, group one preliminary వాళ్ళకి, మిగతా వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. కానీ కొంత ఏంటంటే ఇక్కడ మనం గ్రూప్ టూ గ్రూప్ త్రీకి ఇన్డెప్త్ నాలెడ్జ్ ఇస్తాం, అంటే కొద్దిగా డెప్త్గా తీసుకుంటాం. బట్ సేమ్ ఒక యావరేజ్ ఓరియంటేషన్లో చదవాలి ఇప్పుడు చదివిన, అది ఏ ఉద్యోగమైనా కానివ్వండి. మొత్తం వెళ్ళిపోయి డీప్కి వెళ్ళిపోయి వాళ్ళ తాత ఏం చేసిండు, వాళ్ళ ముత్తాత ఏం చేసిండు, లేకపోతే వాళ్ళకు ఇంకా ముత్తాత ఏం చేసిండు అనేది కాకుండా మీది మీదిగా what is important, what is unimportant.
I'm asking every time Girijan Reddy చాలాసార్లు అడుగుతున్నాను అని అంటారు. అంటే చూద్దాం పరిస్థితులు, ఎందుకంటే నేను కూడా ఖాళీగా ఉండను కదా, నేను నాకు చాలా బిజీ షెడ్యూల్స్ ఉంటాయి. యాక్చువల్గా నేను అన్అకాడమీ ప్లాట్ఫామ్లో ఎడ్యుకేటర్గా చేస్తున్నా కాబట్టి అక్కడ ఉన్నటువంటి స్పెషల్ క్లాసులు స్పెసిఫిక్గా ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి అంశాలు మామూలుగా ముచ్చట చెప్పినట్టే ఉంటుంది. ఏదో పుస్తకం చదువుతున్నావు అంటే పద్నాలుగు ఆర్టికల్ ఏం చెప్తుంది, పదిహేను ఆర్టికల్ ఏం చెప్తుందని కాదు. నువ్వు బతుకుతున్నావు అంటే ఆర్టికల్ ట్వంటీ వన్, నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఆర్టికల్ ఫోర్టీన్, ఓకేనా? నిన్ను ఒక సామాజిక వెలి ఆ దృక్కోణం ఏదైతుందో అది నిరోధిస్తున్నావు అంటే అది ఆర్టికల్ సెవెంటీన్, ఓకేనా? చిన్నపిల్లల్ని పని చేయకుండా బళ్ళకు తోలుతున్నామంటే అది ఆర్టికల్ ట్వంటీ ఫోర్. అంటే ఒక ముచ్చట అన్నట్టు జస్ట్ మనం రోజు చేసేటటువంటి ఒక పాలిటీ అంటేనే మన జీవన విధానం. నువ్వేం చేస్తున్నావు, నువ్వు తిన్న పాలిటీనే, పడుకున్న పాలిటీనే, మాట్లాడిన పాలిటీనే, ఏదైనా పాలిటీనే. జనరల్గా సబ్ ఇన్స్పెక్టర్లకు సంబంధించి అండ్ ఏ ప్రభుత్వ ఉద్యోగులైనా, అంటే నా నా ఓరియంటేషన్, నా వ్యక్తిగతమైనటువంటి ఒపీనియన్ ఏంటంటే ఈ భారత రాజ్యాంగం అనేటటువంటి అంశాన్ని ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి ఒక నూట యాభై మార్కుల పేపర్ పెట్టాలి జనరల్గా అయితే. పెడితే ఏమైందంటే ప్రజలకు ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, ప్రజలు హక్కులు ఏంటి అనేది తెలిసి వస్తుంది. అప్పుడు వాళ్ళు ప్రభుత్వం అనేది లేకపోతే ప్రభుత్వ ఉద్యోగి అనే వాళ్ళు, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులు ప్రజలకు మనం యజమానులా లేకపోతే ప్రజలే మనకు యజమానులా అనేది తెలిసి వస్తుంది. స్పెసిఫిక్గా చాలా వరకు ఉద్యోగస్తుల్లో అంటే చాలామందికి ఐడియా ఉంటుంది, ప్రజల్ని గౌరవిస్తారు, అదొక భాగం. కొంతమందికి తెలియకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే భారత రాజ్యాంగంలో అంతిమ నిర్ణేతలు ప్రజలే. అంతిమ ఇప్పుడు రా ఈ దేశంలో గొప్ప అత్యున్నత స్థానం ఎవరిదంటే రాష్ట్రపతి, రాష్ట్రపతి పైన ప్రజలే మళ్ళీ. మరి అది ఎలా తెలుస్తుంది? ప్రజలే. మనం మనం ఇచ్చేది ఒక సర్వీస్, వాళ్ళకి సర్వీస్ ఇవ్వాలి కానీ వాళ్ళకు మన సంస్థ దానికి వచ్చినప్పుడు, అంటే సంస్థ మీన్ ప్రభుత్వ సంస్థ అయినా కావచ్చు, ప్రైవేట్ అయినా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ప్రజలు మనకు యజమానులు కానీ మనం ప్రజలకు యజమానం కాము. సో ఈ ఇండియన్ పాలిటీ అనేది అంత ప్రియారిటీ ఉన్నటువంటి సబ్జెక్టు. సో అది మీకు ఒక కాంపిటేటివ్ ఓరియంటేషన్లోనే కాదు, రేపు మీరు మీకు ఏదైనా సమస్య ఎదురవుతుంది, రేపు మీరు ఏదైనా ప్రభుత్వ కార్యాలయానికి పోయినప్పుడు ఫేస్ చేయాలి, ఏదైనా మాట్లాడగలగాలి, ఏదైనా ఉంటే సమస్యను పరిష్కరించుకోవాలి, నీకు వచ్చినటువంటి సమస్యను. సో ఇండియన్ పాలిటీ డెఫినెట్లీ చదవాలి. ఇంకా మీకు ఎలాగో గ్రూప్ టూలో గ్రూప్ వన్లో వీటి పాత్ర ఎక్కువ. రేపు నువ్వు ఇంటర్వ్యూకి పోతావు, గ్రూప్ టూ సెలెక్ట్ అయితే ఇంటర్వ్యూ ఉంటుంది, లేదా గ్రూప్ వన్ సెలెక్ట్ అయితే ఇంటర్వ్యూ బోర్డుని ఫేస్ చేయాలి. మరి ఈ బోర్డు ఫేస్ చేయాలంటే ఉత్తగానే నీకు ఇండియన్ పాలిటీ మీద ఒక పూర్తి నాలెడ్జ్ లేనిది ఫేస్ చేయలేవు. ఏడో ఏడు మార్కులు యాభైకి నలభై ఐదు చేసినా దాని మీద నీకు అవగాహన లేకపోతే బోర్డు సభ్యులతో మాట్లాడలేవు. పూర్తి స్థాయిలో ఏది మాట్లాడినా ఒక ఏదైతే రాజ్యాంగానికి అనుగుణంగా ఉందో దాన్ని మా ఇక నుంచి కూడా నాకు కొంత పీడిఎస్యులో పనిచేసినటువంటి కొంత అనుభవం ఉంది. గతంలో ఒక పద్నాలుగు నెలలు పీడిఎస్యు తిరుగుబాటు ఆఫీస్లో కూడా పనిచేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో అప్పటికి కొంత ఉద్యమం మీద అవగాహన ఉండడం, నక్సలిజం మీద కొంత అవగాహన ఉండడం, ఇటు వస్తే కొంత ఉద్యమ తెలంగాణ ఉద్యమం మీద అవగాహన ఉండడం, at the same time group టూకి ఒక టూ త్రీ ఇయర్స్ ప్రిపేర్ అయినటువంటి సందర్భంలో సో ఈ అది కూడా ఒక వన్ థర్టీ టూ దాకా స్కోర్ చేసిన కాబట్టి పేపర్ బాగా, సో అది కూడా మీకు మంచిగా అందించే ప్రయత్నం అయితే చేస్తున్నా. కొన్ని స్పె స్పెషల్ క్లాసెస్ ఉంటాయి, ఫ్రీ క్లాసెస్ ఉంటాయి, వినండి యాప్ డౌన్లోడ్ చేసుకొని, అదొకటి. ఇక మనకు కూడా మున్సిపాలిటీలో సంబంధించి స్పెసిఫిక్గా మున్సిపల్ ఉద్యోగాలకు సంబంధించి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎలా ప్రిపేర్ కావాలని ఒక వీడియో అయితే ఇచ్చిన మీకు. సార్ అది not only municipal ఉద్యోగాలు కాదు, ఏదైనా ఒక శానిటరీ ఇన్స్పెక్టర్ కావచ్చు, ఒక హెల్త్ ఇన్స్పెక్టర్ కావచ్చు, ఒక అసిస్టెంట్ ఇంజనీర్ కావచ్చు, లేకపోతే ఇంకొక జేఎల్ఎం కావచ్చు, జేఏఓ కావచ్చు, జేపీఓ కావచ్చు, జ ఏదైనా what ever it may be. కానీ నేను ఆ ఇచ్చినటువంటి వీడియో ఏదైతుందో ఆ వీడియోని డెఫినెట్లీగా చూడండి. నోటిఫికేషన్ని పూర్తి స్థాయిలో చదవడం, సిలబస్ కాపీని బైహార్ట్ చేయడం, అవి పాటిస్తేనే మనకు ఉద్యోగం వస్తుంది. అది పాటించాలంటే చాలా ఓపిక ఉండాలి. ఓపిక అంటే ఇంకా కొద్దిగా ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళైతే ఏం చెప్తారంటే అంటారు కదా, commitment, dedication, hard work, perseverance అని. సో అవి ఉండాలన్నట్టు, అవి ఉంటేనే మనం ఉద్యోగాన్ని చేజిక్కించుకోగలుగుతాం. ఇంకా తెలంగాణలో అయితే అసలు మామూలుగా ఉండదు పోటీ, ఒక దుమ్ము దుమ్ము ఉంటుంది. రేపు గ్రూప్ టూ పోటీ అంటే ఎలా ఉంటుందంటే ఒక పదివేల మందితోటైతే డెఫినెట్లీ నీకు చుక్కలు కనిపిస్తాయి. ఒక పదివేల మంది అయితే పోటీ ఇస్తారు. సరే టీఎస్పీఎస్సీలో ఇరవై ఐదు లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నా ఒక పదివేల మందితో మాత్రం చుక్కలు చూయించే పోటీ ఉంటుంది. మరి సక్సెస్ ఎలా వస్తుంది ఇంతమందిలో చదివినప్పుడు అని అంటే నువ్వు చేసేటటువంటి తప్పులు తక్కువగా చేయాలి. అంటే దాని అర్థం ఏంటి, కొత్తగా బిట్టును గుర్తించాల్సిన అవసరం లేదు. అందరూ అయ్యే పుస్తకాలు చదువుతారు, అందరూ అయ్యే మెటీరియల్ చదువుతారు, అదే ఉంటుంది ఏ ఉద్యోగమైనా. కానీ నువ్వు రీక్యాపులేషన్ ఎన్నిసార్లు చేస్తే, రివిజన్ ఎన్నిసార్లు చేస్తే అదే సక్సెస్. ఎన్నిసార్లు రివిజన్ చేస్తే అదే సక్సెస్. ఓకేనా? ఒకసారి చూద్దాం ఇంకేం అడుగుతుర్రు. గ్రూప్ త్రీ అంటుర్రు, ఎస్ఎస్ఏ అంటుర్రు. ఓకేనా? అయితే విషయం ఏంటంటే కొంతమంది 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 కూడా కాదు, one or two three one or two members అప్పుడప్పుడు వస్తారు మన కా మన ఛానల్కి కామెంట్ కూడా చేస్తారు. డెఫినెట్లీ వదలొద్దండి అలాంటి వాళ్ళని. అంటే కొద్దిగా వాడు చదువుకున్నోడు కాదు, వాడు అట్లా పెడుతుండంటేనే చదువుకున్నోడు కాదు. సరే ఒక పేరుని కూడా నేను ఇండికేట్ చేసిన, ఎందుకంటే మన ఏం సినిమాటిక్ ఛానల్స్ కాదు కదా. ఇప్పుడు cinematic YouTube channel YouTube channel అంటేనే చాలా వరకు సినిమాటిక్ ఉంటాయి. నువ్వు ఏదైనా పెట్టొచ్చు, అరే అని పెట్టొచ్చు, పోరా అని పెట్టొచ్చు, ఏదైనా పెట్టొచ్చు. మేము ఇచ్చేది ఇన్ఫో ఇస్తాం, జెన్యున్గా ఇస్తాం. చాలా తక్కువ మంది ఇస్తారు యూట్యూబ్లో కూడా జెన్యున్గా ఏది ఉంటే గదే మాట్లాడడం. ఇప్పుడు నేను యూట్యూబ్ పెట్టుకొని పుస్తకాలు అమ్ముకుంటానికో, లేకపోతే మార్కెటింగ్ చేసుకోవడానికో, లేకపోతే కోచింగ్లు ఇచ్చుకోవడానికో కాదు కదా. జనరల్గా మీకు స్టార్టింగ్ నుంచి ఒక అప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ అడిగేది, అన్నయ్య ఈ ఎగ్జామ్ జరిగినప్పుడు ఎంతవరకు కట్ ఆఫ్ అవుతుందని.
ఎక్సైజ్ నోటిఫికేషన్ గురించి చెప్పండి అన్న అంటారు. ఇన్ఫో అయితే లేదు సార్ ఆ ఎక్సైజ్ నోటిఫికేషన్ సంబంధించి. When we expect municipal notification? Two two months అయితే మినిమం పట్టొచ్చు. ఎంహెచ్యుడి నుంచి అక్కడికి వెళ్ళడం, మన సెక్రటేరియట్ సెక్రటేరియట్ అంటే జిఏడికి, జిఏడి నుంచి ఫైనాన్స్కు, ఫైనాన్స్ నుంచి మళ్ళీ జిఏడికి, జిఏడి నుంచి మళ్ళీ కన్సల్ట్ రిక్రూట్మెంట్ డిపార్ట్మెంటు. సో ఒక టూ ఏమంటాం దాన్ని, టూ మంత్స్ అయితే పట్టొచ్చు, టూ మంత్స్ ఓకేనా మినిమం, ఓకేనా. Thank you అంటారు సుధాకర్. గ్రూప్ టూకి పాలిటీ బుక్ ఒకటి చెప్పండి అని. ఒకటి ఏం కాదు, ఇండియన్ పాలిటీ అంటేనే ఎవరైనా అదే రాస్తారు, ఇంపార్టెంట్ ఓరియంటేషన్ రాస్తారు. పోతే ఒకటి రెండు బిట్లు మిస్ అయితే కానీ దానికి ఈ పుస్తకం బాగుంది ఆ పుస్తకం బాగాలేదని కాదు, ఓకేనా. డెఫినెట్లీ ఏ పుస్తకమైనా ఉపయోగపడుతుందండి. ఒకసారి సీనియర్ ఫోకస్, సీనియర్ అంటే రాస్తేనే అని కాదు, ఎవరైనా. అన్న వార్డ్ ఆఫీసర్ సెకండ్ పేపర్కి క్లాసెస్ చెప్తారా అని అంటారు. చూద్దాం, వీలుంటే చెప్పే ప్రయత్నం చేస్తే చేద్దాం, మ్యాక్సిమం చేద్దాం. ఒకవేళ ఎందుకంటే నాకు కొద్దిగా బిజీ షెడ్యూల్సే ఉంటాయి. నోటిఫికేషన్ రాదు అని డ్రామా అంటుర్రు Ashok sir. Okay, YouTube channels channel వాళ్ళు మున్సిపల్ నోటిఫికేషన్ రాదు రాదు అది ఓకే డ్రామా అంటుర్రు, అంటే రాదు అని అంటుర్రు అని అంటుర్రు. సరే, వాళ్ళు ఇప్పుడు ఎవరికి ఉన్నటువంటి వ్యక్తిగత అభిప్రాయాలు ఒకటి ఉంటాయి. ఇప్పుడు చూడండి, మీ అందరికి కూడా చెప్తున్నా, ఇప్పుడు మోహన్ బానోతు, లేకపోతే బండల హేమంత్ కుమార్, లేకపోతే ఇంకేమున్నాయి పేర్లు కొన్ని చూద్దాం, సంజు సంజీవ్, లేకపోతే ఇంకొకటి ఇంకొకరు, సరే అందరు అనేక మందిని చూద్దాం. సో ఇలా ఉన్నారు కదా మీరు, అకౌంట్ ఉంటుంది, యూట్యూబ్ అకౌంట్ ఉంటేనే పెడతారు. నాకు కూడా ఒక యూట్యూబ్ అకౌంట్ ఉంది, కాకపోతే ఏంటంటే నేను అప్పుడు ఆ టైంలో ఏదో ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ ఎనాలసిస్ చేసి యూట్యూబ్లో పెట్టాను, ఇట్లయితే ఇద్దరు ముగ్గురికే రీచ్ అయింది కదా, ఇట్లా చాలామందికి తెలుస్తుంది కదా, కొంతమంది తెలుసుకోవాలన్న ఆతురత ఉంటుంది. సరే, ఒక టెన్ ఇయర్స్ నుంచి ఆ కాంపిటేటివ్ అనుభవం ఉంది కాబట్టి పెట్టమని అన అనడంతో నేను పెట్టినా. ఇప్పుడు నువ్వు ఒక వీడియో పెట్టినావు అనుకో, నీది కూడా వెళ్ళిపోతుంది. అంత మాత్రం దానికి మనమే ప్రామాణికం అని కాదు కదా ఎవరైనా. సో ఆ విచక్షణ అనేది మీ మీద ఉండాలి. What is correct, what is wrong, ఎవరు జెన్యూనిటీ ఉంటుంది, ఎవరికి జెన్యూనిటీ లేదు గతం నుంచి అనేది ఒక క్లారిటీ అనేది మీకు ఉండాలి. ఇప్పుడు బర్రెని చూయించి గొర్రె అంటే నమ్మరు కదా, మీకైతే ఆ విచక్షణ ఉంటుంది కదా. సో ఇక్కడ కూడా యూట్యూబ్ ఛానల్స్ విషయంలో కూడా ఎవరు ఏం సమాచారం ఇచ్చినా వినండి, బట్ ఆ విచక్షణ అనేది మీకు ఉండాలి. What is what, what is wrong. ఇప్పుడు నేనున్నా, నేను ఒక విషయం మాట్లాడుతున్నా అంటే మీకు కొంతమందికి అర్థమవుతుంది, వాస్తవానికి అన్నయ్య ఏం మాట్లాడుతుండో, ఏం వస్తుంది, ఏం రావట్లేదు, నిజంగా సబ్జెక్ట్ ఉందా లేదా అనేది మీకు ఒక క్లారిఫికేషన్ అయితే వస్తుంది కదా.
రాజేందర్ హా నవ్వుతుర్రు. Okay, Kumar Ambati good evening sir అంటారు. వెరీ గుడ్ ఈవినింగ్ అండి. వాయిస్ అయితే క్లియర్ ఉంది కదా, ఏం ప్రాబ్లం లేదు. ఎగ్జామ్స్కి ఏ బుక్స్ చదవాలి, నోటిఫికేషన్ రావాలి, సిలబస్ ఏముంటుందో చూడాలి. మనం అనుకున్నట్టు second paper seventy four amendment act, దాంతోపాటు మున్సిపల్ యాక్ట్ ఉంటుందా, లేకపోతే ఇంకేమైనా కొత్త నిర్ణయాలు తీసుకోబోతారా, లేకపోతే వాడా అనేది ఆలోచన. కానీ బట్ నాకున్నటువంటి అనాలసిస్, నాకున్న అవగాహన, ఎప్పుడు కూడా నేను చేసేటటువంటి విశ్లేషణ దాదాపుగా రీచ్ అవుతుంది. దాదాపుగా అంటే వందకు వంద శాతం రీచ్ అవుతుంది అనేది పక్కకు పెడితే కొంత మేరకైతే హండ్రెడ్ ఒక తొంభై శాతం అయితే రీచ్ అవుతుంది, దాదాపు రీచ్ అవుతుంది. సో దాంట్లో భాగంగా నేను అనుకుంటున్నా సెకండ్ పేపర్ జేపీఎస్ మాదిరిగా ఉండొచ్చు అని. ఓకేనా. కొంతమంది బిల్ కలెక్టర్ పోస్టులు ఉంటాయా అంటారు. బిల్ కలెక్టర్ పోస్టులు మొన్ననే భర్తీ చేసారు కదా గ్రూప్ ఫోర్త్లో భాగంగా, అవి జిహెచ్ఎంసీ దానికోసమే. అక్కడ బిల్ కలెక్టర్లు, కింద జూనియర్ పంచాయతీ కార్యదర్శులు, ఇప్పుడు మనం మధ్యస్థంగా చెప్పుకోవచ్చు మున్సిపల్ కౌన్సిల్లో ఏంది వార్డ్ ఆఫీసర్స్. ఓకేనా. ఇరవై రెండు పది నిమిషాలు అనుకున్నా ఇరవై రెండు నిమిషాలు అయింది. ఏది బెస్ట్, ప్రభాకర్ రెడ్డి సార్ బెస్టా, కృష్ణారెడ్డి సార్ బెస్టా కాదు, వాళ్ళు ఉద్దండులు, వాళ్ళు నా మామూలు విషయం కాదు. వాళ్ళు ఈ రోజు ఇలా ఈ స్థాయిలో నిలబడ్డారంటే ప్రభాకర్ రెడ్డి సార్ కావచ్చు, కృష్ణారెడ్డి సార్ కావచ్చు, చైతన్యదేవ్ సార్ కావచ్చు, లక్ష్మణ్ సార్ కావచ్చు, ఇంకా మన సతీష్ పెండ్యాల సార్ కావచ్చు, చాలామంది ఉర్రు. మోహన్ బెనర్జీ, కొంతమంది అన్అకాడమీ ప్లాట్ఫామ్లో, కొంతమంది లేకపోతే రఘురామ్ సారు, రఘురామ్ సార్ తెలుసు కదా, సో సార్ కావచ్చు. వీళ్ళందరూ కూడా ఉద్దండులు. వాళ్ళ ముందల మనం పసికూనలం. వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా గొప్ప వ్యక్తులు. ఈ ఈ బుక్ బాగుంటుంది, ఈ బుక్ బాగుండదు అనేది తప్పు. హండ్రెడ్ పర్సెంటేజ్ అన్ని బుక్కులు బాగుంటాయి. మనం ఏ బుక్ ఎంచుకున్నా దాన్ని ఎంత బాగా వర్కౌట్ చేసినాం, దాంట్లో ఉన్నటువంటి సబ్జెక్ట్ని ఎంత బాగా తీసుకోగలిగినాం అనేది ఇంపార్టెంట్. ఓకేనా. సరే, మనం వాళ్ళు చాలా కాలం నుంచి ఉన్నారు, భవిష్యత్తులో ఒక కొంత ఫ్యాకల్టీస్ కావాలనుకున్నప్పుడు ఇప్పుడు మనం పుట్టుకొస్తున్నటువంటి చిన్న చిన్న ఫ్యాకల్టీస్ మనం, సో మనది కూడా భవిష్యత్తులో కొంత ఆస్పిరెంట్స్కు ఉపయోగపడుతుందని అనుకుంటున్నా నేను నా వర్షన్లో. హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంటుంది వార్డ్ ఆఫీసర్ నోటిఫికేషన్ అనేది ఉంటుంది. టూ టూ నైన్ ఎయిట్లో భాగమా అని చాలామంది అడుగు అడుగుతుర్రు. టూ టూ నైన్ ఎయిట్లో భాగమా కాదా అనేది ఇప్పుడు నాకు సమాచారం నాకు తెలియదు. అవి అందులో భాగంగా వస్తున్నాయా అందులో భాగంగా అనేది నాకు తెలియదు. కాబట్టి మనం స్పెసిఫిక్గా దీన్ని దాంట్లో భాగమా కాదా అనేది ఇప్పుడు ఫైల్ పెట్టిర్రు అనేది కొంత సమాచారం ఉంది మనకు ఉన్నటువంటి. అది కూడా ఏంది, మీరు నిరుద్యోగులు బాధపడొద్దని ఇప్పుడు అత అన అనఫిషియల్గా సమాచారం తెలుసుకొని అది చెప్పడం కూడా తప్పే కదా అది వాస్తవానికి. కాకపోతే ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే కొంతమంది జెన్యూన్ ఆస్పిరెంట్స్ ఇక ఎట్లా అంత బర్నింగ్గా ఉంటారు వాళ్ళు. వాళ్ళు అసలు రావట్లేదంటే వాళ్ళకి ఇబ్బంది. అసలు అంటే రాకపోతే రాదని చెప్ప చెప్పడం కాదు, రాకపోతే అసలు సపోర్ట్ చేయండి. నేనైతే నా వ్యక్తిగతంగా నేనేం చేస్తా అంటే, నోటిఫికేషన్ రాలేదనుకోండి, రాదన్న ఆలోచన ఉంటే నేను వీడియో చేయను. ఎందుకంటే ఆ విషయం మీకు చెప్పి కూడా నేను బాధ పెట్టాను. నోటిఫికేషన్ రేపు అమ్మో నోటిఫికేషన్ రావట్లేదు, మళ్ళీ దానికి నేను చెప్పడం ఎందుకు? ఇంకా రాకపోతే రాదు, మీకే తెలుస్తుంది కదా. నోటిఫికేషన్ రాకపోతే రాదు, ఇంకా నేను దానికి వీడియో చేసి నోటిఫికేషన్ రాదు అని మిమ్మల్ని అందరినీ బాధ పెట్టడం ఎందుకు? నోటిఫికేషన్ వచ్చే సూచన ఉంది కాబట్టి కొంత మీరు వెసులుబాటు చూసుకోండి, చదవండి. కొంతమంది అంటే ఉండాలి, ఉన్నటువంటి టైంలో ప్రయత్నం చేస్తున్నారు తప్ప. మున్సిపల్ జాబ్స్ మీద కొన్ని వీడియోస్ చేయండి అని అంటుర్రు. ఈ అది రాజకీయం అవి పక్కకు పెట్టండి. ఇప్పుడు దుబ్బాక ఎలక్షన్లు వస్తాయా అంటే సరే, వాళ్ళకు ఉండేటటువంటి స్టంట్స్ వాళ్ళకు ఉంటాయి. కానీ మనమేంది, మన పరిధి ఏంటి, మనం కాంపిటేటివ్ బ్యాక్గ్రౌండ్ వల్ల మనం అందరం అంతే కదా. మనకు కాంపిటీషన్లో మనం ఇక్కడ ఉండగలుగుతున్నాం, మనకు నోటిఫికేషన్ వస్తుందా రావట్లేదా, అది దేని గురించి అయినా దేని గురించి అయినా ఉండొచ్చు. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఆ నోటిఫికేషన్ వాళ్ళ వాళ్ళ ఉద్దేశాలు ఏమైనా కావచ్చు, వస్తుందా రావట్లేదా అనేది మనం తెలుసుకోవాలి. మనం ఎంతసేపు ఉన్నా ఈ విద్యా దృక్పథంలో మాత్రమే విశ్లేషణ చేసుకుంటాం. సరే వాళ్ళు దేనికోసమని ఇవ్వండి, కాకపోతే వస్తుందా రాదా ఒక్కటే గుర్తుపెట్టుకోండి. మీకు రెండే రెండు విషయాలు చెప్తా నేను, మీకు రెండే రెండు విషయాలు చెప్తా. ఒకటి, నోటిఫికేషన్ రాదు అని అంటే నేను వీడియో చేయను, మీకు స్పెసిఫిక్గా దానికోసం నోటిఫికేషన్ రాదు అని నేను వీడియో పెట్టను. ఎందుకంటే మిమ్మల్ని బాధ పెట్టాల పెట్టాల్సిన అవసరం నాకు లేదు. కాబట్టి నేను అలాంటి ఒక అలాంటి వార్తలు కూడా మోసుకురాను నేను. అదొకటి. రెండవది, వస్తుంది కాబట్టి డెఫినెట్లీ వస్తుందని సమాచారం మనకు పక్కా సమాచారం ఉంటుంది కాబట్టి చేస్తాం. ఓకేనా? Good evening, good voice sir అంటారు అందరు. Thank you అండి, thank you so much అందరు కూడా. సరే, ఉన్నంతలో కొంత హెల్ప్ చేస్తాం. అంటే ఇప్పుడు ఒకటే అండి, ప్రయత్నం చేస్తాం. ప్రయత్నం చేసే టైంలో పేరు కూడా వస్తుంది, కానీ పేరు కోసం ఎప్పుడు ప్రయత్నం చేయొద్దు. ఓకేనా? కష్టపడండి డెఫినెట్లీ. నేను ఎంతో కొంత పదేళ్ళు చదువుకున్నా, ఒక మార్కులో ఉద్యోగం పోయింది వాస్తవానికి. ఫైవ్ ట్వెల్వ్ ఫైవ్ లెవెన్ పెద్ద తేడా ఏం కాదు. బట్ ఇవాళ ఏంది, కొంత అదే నాలెడ్జ్ని షేర్ చేయగలుగుతున్నాం. ఇవాళ ఉత్తగానే వచ్చి అయితే మేము ముందు కూర్చొని మాట్లాడే పరిస్థితి ఉండదు కదా. ఒక జెన్యున్ ఆస్పిరెంట్ నేను నేను ఒక పదేండ్లు బర్నింగ్గా చదివినటువంటి ఆస్పిరెంట్. బట్ నేనేమంటే నేను లక్ ఫ్యాక్టర్ నమ్మను నేను ఇప్పటికి కూడా. ఇప్పుడు ఉద్యోగం రాలేదంటే నాలో లోపాలు ఉన్నాయి కాబట్టి ఉద్యోగం రాలేదని అంట, కానీ దానికి ఇది ఇచ్చింది అది వచ్చింది అనేది తప్పు. ఓకేనా? పేపర్ ఎలానైనా రావచ్చు, కంప్లీట్ అండర్ గ్రౌండ్ దిగుతాడు, కంప్లీట్ అప్పర్గా కూడా పోవచ్చు. కాకపోతే ఎలా పోయినా శత్రువుని మనం ఛేదించాలి, అది మన కాన్సెప్ట్. ఓకేనా? పేపర్ ఇలా వచ్చింది అలా వచ్చింది అని చెప్పడం కూడా తప్పు.
పోస్టులు ఉన్నాయా సార్ అంటారు. ఎనభై ఎనభై పోస్టులకైతే ఫైల్ పెట్టిరని అన్నాం కదా. మున్సిపల్ కమిషనర్ ఫైల్ కూడా ఉంది అని అయితే సమాచారం అయితే అనిపిస్తుంది. So definitely group two notification అయితే ఉంటుంది, లేదు అనేది గ్రూప్ టూ ఉంటుంది, గ్రూప్ త్రీ ఉంటుంది, వన్ కూడా ఉంటుంది. కొద్దిగా లేట్ కొద్దిగా లేట్ అవుతుండొచ్చు. లైక్ చేయండి. దాదాపు ఫిఫ్టీన్ టెన్ మినిట్స్ వద్దామనుకున్నా, చాలాసేపు అయింది. నెక్స్ట్ రేపు కానీ ఎల్లుండి కానీ ఎప్పుడైనా వీలున్నప్పుడు మళ్ళీ వస్తా, ఓకేనా? Thank you, thank you so much. ఎవరు కూడా బాధపడొద్దు, ఎవరి కామెంట్లైనా పొరపాటున చూడకుండా ఉండి రిప్లై ఇవ్వకుండా ఉండి ఉంటే మళ్ళీ ఇంకోసారి కలిసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వందలు సరే ఒకరో ఇద్దరు పదుల్లో అంటే వేరు, కానీ వేలల్లో మీరు వ్యూస్ ఉంటాయి కాబట్టి కొద్దిగా నాకు ఇబ్బంది అవుతుంది. సో క్షమించండి, పెద్ద మనసుతోటి వేరే విధంగా అనుకోవద్దు. డెఫినెట్లీగా అవసరమైతే మీ కామెంట్కు ఇంకా ఖచ్చితంగా కావాలంటే స సమాచారం కావాలంటే, ఇన్ఫో కావాలంటే మీరు ఇదే వీడియోకు కామెంట్ చేయండి. అయిపోయాక వీలైతే నేను తర్వాత చూసైనా మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను, ఓకేనా? లైవ్లో ఉన్న వాళ్ళు వీడియో లైక్ చేయండి. ఇంకా కొంతమందికి మన ఛానల్ అనేది వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. మీరు మీరు లైక్ చేస్తేనే కదా అవి ఛానల్ డెవలప్ అయ్యేది, అదొకటి, ఓకేనా? సరే, ఏముంది అనుకుంటే మీరు ఏముంది అనుకోవచ్చు, మీరు ఇట్లా మీరు వేసే ఒక ప్లస్ అది ఛానల్ డెవలప్మెంట్ బాగా ఉపయోగపడుతుంది, ఓకేనా? Thank you అండి, thank you so much అందరికి కూడా, ఓకేనా? రైట్.